శ్రీరాముని పాదధూళి సోకి అహల్యకు శాప విముక్తి. గౌతమ మహర్షి లేనప్పుడు ఇంద్రుడు అతడి ఆశ్రమంలో ఉన్న అతని భార్య అహల్య వద్దకు వచ్చి, ఓ సుందరి, నీతో సంగమించాలని నాకు కోరికగా ఉంది అని అహల్యతో అనగా, ఆమె, నేను నా దాంపత్య జీవనంతో సంతృప్తిగానే ఉన్నాను, నీతో సంగమించను, వెంటనే నువ్విక్కడి నుండి వెళ్ళిపోతే నీకు నాకు గౌరవము ఉంటుంది అని అనగానే ఇంద్రుడు వెళ్ళిపోయాడు. అది చూసి భార్యను అనుమానించిన గౌతముడు ఇంద్రుని వృషణాలు నేలపై రాలి పడేటట్లుగా శాపమివ్వడంతో పాటు అహల్య భస్మముగా మారి ఎవ్వరికీ కనపడకుండా ఉండాలని శపించాడు. శ్రీరాముని పాదధూళి స్పర్శతోనే ఆమెకు శాప విముక్తి జరుగుతుందన్నాడు. త్రయాణాం అపి లోకానాం యావత్ రామస్య దర్శనం శాపస్యాంతం ఉపాగమ్య తేషాం దర్శనం ఆగత. గౌతమ మహర్షి యొక్క శాపవచనముల ప్రభావము చేత అహల్యకు శ్రీరాముని దర్శనం అగువరకును ముల్లోకములకును ఆమె దుర్నిరీక్షయై ఉండెను. శ్రీరాముని దర్శనమైనంతనే అహల్యకు శాప విముక్తి కలిగెను. అప్పుడు అహల్య శ్రీరామునికి కనబడెను. పాద్యం అర్ఘ్యం తదా ఆతిథ్యం చకార సుసమాహిత ప్రతిజగ్రాహ కాకుత్సో విధి దృష్టేన కర్మణా. అంతటా అహల్య రామలక్ష్మణులకు పాదాభివందనం ఆచరించింది. రామలక్ష్మణులకు అర్ఘ్య పాద్యాది అతిథి సత్కారాలు నెరపింది. రామలక్ష్మణులు ఆ మర్యాదలను విధి విధానంగా స్వీకరించారు. ఈ శ్లోకాలు వాల్మీకి కృత శ్రీమద్ ramayanam ఉన balakanda 49వ సర్గలోనివి.